బామ్మద్దికి ముందే భయం ఎక్కువ. చూడండి ఎట్లా భయపడుతుందో పీత. ఎక్కడికి ఎక్కేస్తుంది. వీటిని అయితే మనం, ఎందుకంటే అన్ని బతుకున్నాయి కాబట్టి వీటిని ఇలా వేడి నీటిలో అయితే ఈజీగా చచ్చిపోతాయి. దాని తర్వాత మనం చేసుకోవచ్చు. ఇంకో తీయరవి అంటుంది. నేను దీన్ని కూడా ఇందులో వేసాను. ఇదిగో అన్ని బతుకున్న పీతలు ఇలా నీటిలో వేసుకుంటే చచ్చిపోతాయి. మన చేతితో చంపాలంటే కొంచెం కష్టం కాబట్టి. ఇదిగో ఇదైతే పారిపోతుంది. దీన్ని చూసి బామ్మద్ది కూడా చూడండి ఎలా దాగుంటుందో. సో ఇది ఇలా పట్టుకున్నాను ఎందుకంటే ఏం చేయను. అదే. మనం పీతలు అయితే ఇలా చేసాము, ఆ మండ పీతల్ని. సో ఇప్పుడు మనం దీంట్లో వేస్తున్నాం అన్నమాట. నీట్గా కడుక్కున్న తర్వాత ఇంకా మన ఈ అట్కిలి మన బామ్మద్దికి ఇచ్చేస్తే ఆవిడ చూసుకుంటుంది మనకి సంబంధం.